అక్కడికి వెళ్ళిపోయి ఎత్తలేటి వెనకన్నాడు ఇది కానీ. బాబు గది వెనక్కి రండి అమ్మా, వెనక్కి బాబు వెనక్కి రండి.
సార్ ఒకసారి ఇటు సార్, ఒకసారి ఇటు.
విష్ణు పురసత్యాత్మా పంచావతార శ్రీరామ నామధేయస్య నాగల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య లక్ష్మీ నామధేయస్య సహ కుటుంబానాం ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ గోత్రోద్భవస్య నారా చంద్రబాబు నాయుడు నామధేయస్య ధర్మపత్ని భువనేశ్వరి
మేడం గారు, మేడం గారు.
చెప్పాలి మాకు కనుక.
సార్ సార్ ఇవ్వ ఒకసారి ఒకసారి అమ్మ కొద్దిగా. Okay sir.
శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః ఆయుర్దాజ్ఞాశిశాన ఘృతప్రతీకో ఘృతయో నిరేతి ఘృతం పేత్వామరుచారగవ్యం ఘృతేన
బాబు అలా కొంచెం ఖాళీ చేయండి దయచేసి. జై శ్రీరామ్.
త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యः విష్ణాః కర్మం పరగం సదా పశ్యంతి సూరజः
దివేవ చక్షురాతతం
తన్విప్రాసో విధినాం యద్వరగం సుజిభ్యः
అతేన సత్యమృతసాప ఆయంఛుజ జన్మానः సుజయः పావకాः
ద్రవిణోదాత్ ద్రవిణదస్పరస్య ద్రవిణోదాత్ సమరస్య ప్రియోసతో
ద్రవిణోదా వీరవతే మిషన్నో ద్రవిణోదారాసనే దీర్ఘమాయుః
సవితా పశ్చాత్తాత్ సవితా పురస్తాత్ సవితోత్తరాత్తాత్ సవితాద్ధరాత్తాత్.
సవితా నః సర్వాన్ దీర్ఘమాయుః
నవో నవో భవతి జాయమానోత్థాత్ కేతురుషసామేత్యగ్రే
భాగం దేవేభ్యో విద
కళ్యాణ రామ పట్టాభిరామ అత్యద్భుత జలవాహినితో వెలుగొందుతున్నటువంటి మహాక్షేత్రంగా విలసిల్లుతుంది. రాముడు రామభద్రుడై దిగి వచ్చినటువంటి వేళ, Ramatheertham పులకించేటువంటి వేళ కళ్యాణ మహోత్సవం కొండపల్లి శ్రీనివాస్ గారు సీతారాముల్లాగా విచ్చేశారు. అదేవిధంగా కలిశెట్టి అప్పలనాయుడు గారు పార్లమెంటు సభ్యులు వారు కూడా విచ్చేయడం ముదావహమైనటువంటి విషయం. ఇటువంటి సందర్భంలో కళ్యాణ మహోత్సవాన్ని ఈరోజు మంత్రయుక్తంగా చేసినప్పుడే పుణ్యదినమవుతుంది అదంతా కూడా. అటువంటిది ఈ పుణ్యాహ వాచన చేత శుద్ధి కలుగుతుంది, ఈ పుణ్యాహ వాచనం చేత శుభం కలుగుతుంది.
మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
రామచంద్రునికి ఇచ్చినటువంటి నీరాజన ప్రభ కంకణం కట్టబోతుంది.
జై శ్రీరామ్.
స్వామివారి యొక్క కుడి చేతికి, అమ్మవారి యొక్క ఎడం చేతికి కంకణం కట్టబోతున్నారు. నక్షత్రం బుధవారం నాడు శ్రీరామ జననం, చైత్ర బహుళ పంచమి నాడు నామకరణం జరిగింది. అందుకని పరాభవ సంవత్సరంలో తొమ్మిదో ఏట ఉపనయనం జరిగింది. రామ
స్వస్తిదాభిషస్పతిర్వృత్రః విమృతోవసి
ఋషేంద్రః పురయేతు నః స్వస్తిదా భయంకరః
విష్ణుస్త్వాం రక్షతు చక్రవూర్ధ్వం ధనుః పూర్వం
ధనః పూర్వగుం నమః.
రామభద్ర వరద
కుబేరోర్ధక్షయాత్ శ్రీः సర్వాభ్య ఊనాభ్య సమ్యక్ సుమనసః సర్వే రక్షంతు.
సర్వే రక్షంతు.
రక్షాధారణ ముహూర్తః సుముహూర్తో అస్తు.
రాజా రామచంద్ర.
చెబుతుంది. ఒకే మాట, ఒకే బాణం, ఒకే ప్రతిజ్ఞ కలిగినటువంటి వాడు రామచంద్రుడు అంటానికి ఇదే తార్కాణ. రాముడే ధర్మం, రాముడే సత్యం. రాముడు పట్టుకున్నటువంటిది విల్లు కాదు, అది ధర్మం. నిత్యం నేను ధర్మాన్ని రక్షిస్తాను అనేటువంటి ఉద్దేశం చేతనే రాముడు విల్లు అనేటువంటి ధనస్సును పట్టుకున్నటువంటి వాడైనా. శరణాగతి ధర్మానికి రాముడే తార్కాణం. ఎవరు ఏమన్నా రాముడు ఒక మాట ఇచ్చినా రాముణ్ణి శరణాగతి చేసినటువంటి వాళ్ళు తరించినటువంటి వాళ్లే కాని, గొప్పవాళ్ళైనటువంటి వాళ్లే కాని మిగతా వాళ్ళు కాదు. ఒక విభీషణుడు చూసినప్పటికీ, విభీషణుడు రాక్షసుడు రావణాసురుడు యొక్క తమ్ముడు అయినప్పటికీ స్వీకరించి మహానుభావుడు ఆయన పట్టాభిషేకం సముద్ర జలంతో చేసేశాడు. అదేమిటయ్యా, రావణుడు వచ్చి నిన్ను కాళ్ల మీద పడి నేను క్షమాపణ అంటే నువ్వేం చేస్తావు అంటే నా రామరాజ్యాన్నే ఇచ్చేస్తాను అని చెప్పినటువంటి వారు రామభద్రుడు. ఒకే ప్రతిజ్ఞతో జీవించినటువంటి వారు, రామబాణానికి తిరుగులేనటువంటి మాట. సీతాదేవి రాక్షస సంహారప్పుడు భయపడి రామచంద్రుణ్ణి అడిగింది, లేనిపోని వైరం ఈ రాక్షసులతో మనకెందుకయ్యా, మనం వనవాసం చేయడానికి వచ్చాం అని చెప్పంటే ఇది క్షత్రియ ధర్మం, ఎవరన్నా వచ్చి ఏదన్నా కాపాడమంటే కాపాడే మూర్తే యోగేశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబో. కృతయుగ దేవాది దేవుడు లక్ష్మీ నృసింహుడు. లక్ష్మీ నృసింహుని యొక్క దివ్య దేవస్థానం సింహాచలం నుంచి స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమాత్యవర్య ఆయనే ఈయన కృతేతు నరసింహోభూ త్రేతాయాం రఘునందన్యులు మంత్రి గారి ద్వారా స్వామివారికి పట్టు వస్త్రములు, పూలమాలలు, ముత్యాలు, తలంబ్రాలు అన్నింటినీ కూడా సమర్పించేటువంటి దివ్య వైనాన్ని మనం చూస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని అమాత్యవర్యులు కొండపల్లి శ్రీనివాసు గారు దంపతులు, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు గారి యొక్క దంపతులు విశేషంగా ఇవ్వడం ఇది మహోత్సాహమైనటువంటి విషయం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. గోవిందా గోవిందా. చరితం రఘునాథస్య శతలో ఉండేటువంటి సీతాదేవిని సూర్యవంశంలో కౌడైనటువంటి రామచంద్రుడికి వివాహం చేస్తున్నాం. ఇది స్వామివారి యొక్క ప్రవర వంశక్రమ. గోవిందా గోవిందా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సుముహూర్తాన్ని నిర్ణయించి జీలకర్ర బెల్లం పెట్టబోతున్నాం. గోవిందా గోవిందా గోవిందా. మంగళకరమైనటువంటి పూలతో దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి రమణీయమైనటువంటి రామచంద్రుడి యొక్క దివ్య కళ్యాణ ప్రభను మనమంతా కూడా చూస్తున్నాం. పెళ్ళంటే బంగారం, పెళ్ళంటే వస్త్రాలు, పెళ్ళంటే పట్టలు. కళ్యాణంలో అభిజిత్ లగ్నంలో సుముహూర్తాన్ని ప్రారంభిస్తున్నారు. గోవిందా గోవిందా.
దయచేసి అక్కడే ఉండాలి.
దేవస్థానం ఈవో గారు సుబ్బారావు గారు
ఎవరు వేదిక పైకి రావద్దు, దయచేసి ఎవరు వేదిక పైకి రావద్దు. పెద్దలు ఇక్కడ ఉన్నారు కాబట్టి దయచేసి వారి గౌరవాన్ని ఇద్దాం. ఎవరు వేదికపై రాకుండా స్వామిని అక్కడి నుంచే దర్శించండి. మీరు వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారి అక్కడి నుంచే రాముని దర్శించి తలంబ్రాలు బయట ఇస్తున్నారు కాబట్టి అక్కడ తీసుకోవాల్సిందిగా అందరినీ కూడా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామచంద్రాయ వేతసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. చేతులెత్తి ఒక్కసారి నమస్కారం చేయండి. గోవిందా గోవిందా, రామభద్ర రమ్యగుణ సుందర గోవిందా గోవిందా.
ప్రజాపతి సోమగం రాజానమసృజత త్రయో వేదాన్వసృజ్యంత తాన్ హస్తే కురుత అధ సీతా సావిత్రి మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే రక్షస్వ మాం భువనత్రయం.
కంఠే
మాంగళ్యధారణ ముహూర్తః సుముహూర్తో అస్తు.
గమనించాలి ఇక్కడ ఒకసారి మేళమాప.